Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark.
ఇంకో హాయ్ చెప్పండి. Hi hi friends, hi అండి అందరికీ, welcome back to our channel.
Hi. Hi friends.
మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాము. ఈ బుడ్డమ్మ అయితే మన ఇంటికి వచ్చిందన్నమాట. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్. దుబాయ్లో ఎలా అంటే జూలై నెలలో హాలిడేస్ ఇస్తారు. ఆగస్ట్ ట్వంటీ త్రీ వరకు హాలిడేస్ అంట బుడ్డదానికి స్కూల్ హాలిడేస్. అందుకని అత్తింటికి వచ్చింది కదా. మొన్న ఉషా వాళ్ళ ఇంట్లో ఒక టూ డేస్ ఉంది బుడ్డదే. తర్వాత మా ఇంటికి వచ్చేస్తానని గోల గోల మాట. ఇంకొచ్చింది, నిన్న వచ్చింది. సో నిన్న రాత్రి మంచిగా బొజ్జిండిపోయి ఇప్పుడే లేచింది మాట. వీళ్ళ మామయ్య లేపాడు కదా, మామయ్య లేపారు కదా నిన్ను.
నీదే అంటే
లేపేసి బ్రష్ కూడా చేసేసుకుంది బుడ్డిది.
కానీ ముందే రెడీగా అనుకుంటా.
ఇప్పుడు స్నానం చేసేసి స్నానం చేసేసి అప్పుడు ఆమె తినేస్తాం. అదండి సంగతి. అందుకే వీడియోస్ అసలు పెట్టట్లేదు, ఈ బుడ్డదాంతో స్పెండ్ చేస్తున్నాను అనమాట. సో సర్లే ఒక వీడియో పెడదాము ఈ బుడ్డదాంతో, పెద్ద అయిన తర్వాత చూసుకుంటుంది, నేను చిన్నప్పుడు మా అత్తింటికి వెళ్ళాను అని చెప్పి పెడుతున్నాను అనమాట. సో ఓకే బాయ్ చెప్పే, స్నానం చేసేసి చెప్పు, స్నానం చేసి Bath చేసేసి
Bye. Bye. I'm done.
Bath చేసేసి వచ్చేసి ఆమె తినేస్తా, ఆమె తినేస్తా.
I'm
Bye bye.
Bye bye.
Okay అండి, నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఈ బుడ్డిది వెళ్ళి స్నానం చేసి వచ్చేది. మా మా హస్బెండ్ చేయిచ్చేస్తారు త్వర త్వరగా కదా.
Das.
Cut చేసేద్దాం.
నేను వెళ్తాను
పొద్దున్నే లేపారు దీన్ని. నువ్వు త్వర త్వరగా తోముకోవాలి. పేస్ట్ పెట్టారా?
పెట్టాను.
తోముకుంటున్నావా? ఇది మామ ఆఫీస్కి వెళ్ళిపోతారు మరి, నువ్వు త్వర త్వరగా తోమేసుకోవాలి. పైకెట్టు. స్నానం చేయవా మరి? మళ్ళీ వేడి నీళ్ళు వచ్చేస్తాయి కదా.
చేస్తా.
చేసారు స్నానం అది.
చేసేయాలి. ఇప్పుడు మామయ్య నీకు స్నానం చేపించేస్తారు. స్నానం చేసేసి అప్పుడు ఆమె తింది కానీ, ఓకేనా?
నీళ్ళు వేసుకుంటా మొక్కలకి.
నేను వేస్తాను.
ఎలా తీసానా?
అను నేను వేస్తాను, దీంతో వేయిస్తాను.
ఓకే రెడీ పద.
ఇంకో నెక్స్ట్ ఇంక వేడి నీళ్ళు తాగాలి. దా ఇంకో మార్నింగ్ మార్నింగ్ హాట్ వాటర్ పెట్టాలి. పట్టుకో, పట్టుకుని గ్లాస్ వాటర్ తాగేసి అప్పుడు స్నానానికి వెళ్దు. కానీ నేను అసలు జస్ట్ ఇప్పుడే నేను బాత్ చేశాను, ఇంకా రెడీ అవ్వాలన్నమాట. తాగేయాలమ్మా, గుడ్ గర్ల్స్ తాగేయాలి. ఓకే, స్పీడ్గా తాగే.
హలో.
ఎర్లీ మార్నింగ్ లేవగానే హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తాం కదండి. బుడ్డిదానికి కూడా హాట్ వాటర్ ఇచ్చేసానమాట తాగమని చెప్పి. పాపం కూర్చుని తాగుతుంది. ఈ లోపల నేను జావ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ బుడ్డిదైతే ఈ జావలు కట్ట అసలు తాగదంట, వాళ్ళ మమ్మీ చెప్పారు. సర్లే ఒకసారి నేను ట్రై చేద్దాము, నేను ఇస్తే తాగుతుందేమో అని చెప్పి ట్రై చేస్తున్నాను. సో దీనిలో కొంచెం సీడ్స్ కూడా వేస్తున్నాను అనమాట. పంకిన్స్ ఇవి ఉంటాయి కదండి, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా వేస్తున్నాను. కొంచెం టేస్ట్ బాగుంటుంది, మనం జావ తాగేటప్పుడు క్రంచీగా తగిలితే బాగుంటుందని చెప్పేసి ఈ రాగి జావ అయితే చేస్తున్నాను చేస్తున్నాను. ఇది స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్ అన్నమాట, మనకి బయట స్టోర్లో అయితే దొరికింది. దాంతోపాటు ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను. ఇది కూడా బుడ్డదానికి కోసం అన్నమాట ఎగ్స్ అయితేని. స్నానం చేసేసావా బుడ్డిలు? మా బుడ్డమ్మ స్నానం చేసేసింది చూడండి ఒకసారి. ఇప్పుడు మంచిగా రెడీ అయిపోద్ది. నీకు ఎవరు చేపించారు? మా అమ్మ చేపించారే. ఉండు, నీ ఎలాగే పిలక పిలక వద్దులే, ఓకేనా? ఇలా ముందుకేసుకుంది కానీ ఉండు ఒకసారి నేను ప్రాపర్గా దువ్వనికి క్లిప్సా పెడతానే. Very good girl. ఇలా తిరిగమ్మా ఉండు ఒకసారి, నాకు రావట్లేదు కటింగ్.
బుడ్డిదైతే మన ఇంట్లో ఫోర్ డేస్ అయితే ఉందండి. నిజంగా ఉండదేమో అని అనుకున్నాను, కానీ అసలు వెళ్ళనని ఏడుపు మాట. మా ఇంట్లోనే ఉంటాను, ఇక్కడే ఉంటానని చెప్పేసి ఫోర్ డేస్ పాపం అలా బాగానే ఉంది. ఇంక ఫిఫ్త్ డే మేమే డ్రాప్ చేసేసాము, ఎందుకంటే మళ్ళీ సరిగ్గా తినట్లేదు, అప్పటికే చిక్కుపోయింది, ఇంకా సన్నమైపోతుందని చెప్పేసి వాళ్ళ ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తామన్నమాట. తర్వాత మళ్ళీ మా మదరు ఇలా అవ్వడం, ఇంకా మేము ఇండియా వెళ్ళిపోవడం, టూ మంత్స్ ఇండియాలోనే ఉండడం వల్ల ఈ వీడియో అయితే పెట్టలేకపోయాను. కానీ ఒక మెమరబుల్గా ఉంటుంది ఈ వీడియో అని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా సరదాగా ఈ వీడియో చూసుకోవాలనిపిస్తే సరదాగా చూసుకోవచ్చు కదా. ఈ పాప కూడా పెద్దదైపోయిన తర్వాత తన చిన్న చిన్న మెమరీస్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయని చెప్పేసి ప్రతి ఒక్కటి అలా క్యాప్చర్ చేశాను అనమాట.
ఇంకా బుడ్డిదంటే తీరదండి, అంత క్యూట్గా నిజంగా పిల్లలంటే తీరదు. కామ్గా భలే అనిపించింది. నాకు జడ వేయడం కూడా రావట్లేదు, ఏదో అలా వచ్చి రానట్టు పిల్లకైతే వేస్ వేయడానికి ట్రై చేసాను, రాలేదు. ఇంకా కట్ ఆ కటింగ్ని అయితే అలాగే ఏదో కోమ్ చేసేసాను. తర్వాత పౌడర్ అప్లై చేసేసి బొట్టు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా బాత్ అయితే మా హస్బెండ్ చేయించేశారు, స్నానం అది చేయించేశారు అనమాట హ్యాపీగాని. సో నాకైతే ఆ ప్రాబ్లం లేదు. ఉన్న ఫోర్ డేస్ మా హస్బెండ్ ఈ పాపని చక్కగా చూసుకున్నారు. ఇంకా ఇన్ కేస్ ఫ్యూచర్లో పిల్లలు పుట్టినా కూడా నాకైతే ఇంకా ఎలాంటి ఇబ్బంది అనిపించదు అన్నమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఈ పాపను చూసుకున్న విధానం నాకు చాలా బాగా అనిపించేసింది. ఎంత కేరింగ్గా చూసుకున్నారో బాగా అనిపించింది.
పెట్టుకుంటే బాగోదే, అన్ని ఎట్టుకోకూడదు. దా చిన్నగా ఆరెంజ్, తర్వాత వైట్, వైట్ కూడా ఆడతానే.
రిసీవర్ ఆన్ చేయవా? ఆ టీవీ చార్జ్ చేస్తాడు.
ఆన్ చేస్తా. చెరుకు అమ్మా బుడ్డీలా చెరిపేసుకొత్తవింటి ఉండు ఒక్కసారి ఉండు, నీ క్రాఫ్ మొత్తం మొహం మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్కి దువ్వేస్తాను ఉండు.
అప్పుడు నాకు కావాలి.
క్లిప్ పెడతాను ఉండు, అది బెటర్ నీకు. నిన్న క్లిప్స్ ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు? తెచ్చుకో.
పక్క పెట్టుకో.
అబ్బా తగిలేసింది బొడ్డీలు నాకు. కొట్టేసావా? అయిపోయింది. దా దా చాలు చాలు. Okay, very good girl.
Raji, Airtel receiver on చేయవా?
On చేస్తున్నా ఆన్ చేస్తున్నా. సూపర్ ఉంది రాజా, తాతవా?
అరే రాగి జావ ఓకే, పిల్లకే బలం వచ్చేద్ది. ఓన్లీ మన ఇద్దరికే, don't give.
తాగవా? తాగాలి, తాగితే మంచి బొద్దిగా ముద్దుగా అయిపోతావు, ఇంకా లావుగా తెల్లగా అయిపోతావు రాజా తాగితే.
పిచ్చి పిల్ల, రాగి జావా నల్ల నల్లగా వచ్చేస్తావు బాబాయ్. తెల్లొద్దు, నైట్ అవును, వద్దు వద్దు, వైట్ రైస్ పెట్టు.
మధ్యాహ్నం పింక్ రైస్ తింటావా? పింక్ రైస్,
ఏ పింక్ రైస్
పింక్ రైస్ పింక్గా ఉంటుంది.
కట్టు కట్టు, ఇవ్వక ఇవ్వక, మన ఇద్దరికే పింక్ రైస్, దీనికి కట్టద్దు, వద్దు.
పింక్
తింటాను పింక్ రైస్.
తింటావా? పింక్ రైస్ చేసుకుందామా? ఇంకా బాదం ముక్క తింటావా?
కాఫీ పెడుతున్నావా ఆవిడకి? ఆయనకి కాఫీ ఇద్దాం.
పెడుతున్నాను, ఇప్పుడు పెడతా కాఫీ. ఇప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో, హెల్దీ. నువ్వు తిన నేను తినకపోతే ఇంటికి పంపించేస్తాను. దా.
బుడ్డమ్మ అయితే ఏ ఫుడ్ పెట్టినా అసలు తినేది కాదన్నమాట. దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి అలా గిన్నె వేసుకుని తిరుగుతూ ఉంటే రెండు స్పూన్లు మూడు స్పూన్లు తినేది. ఫైనల్గా ఎంతో కొంత తినిపించడానికి అయితే ట్రై చేశాను. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదండి ఇలా పిల్లల్ని ఇంట్లో పెట్టుకుని ఇలా చూసుకోవడం, చాలా కొత్తగా అనిపించింది అనమాట. టైం మొత్తం కూడా తినతోటే స్పెండ్ చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా మొక్కలకి నీళ్ళు వేద్దు కానీ రా అని చెప్పేసి అంటే అలా మొక్కలకి నీళ్ళు వేస్తూ కొంచెం కొంచెం ఫుడ్ అయితే తినిపించాను అనమాట బ్రేక్ఫాస్ట్ అయితేని.
హలో అండి,
మా బుడ్డీలు అయితే ఏంటి అసలు రాగి జావులు ఇలాంటివి ఎక్కువ అంట బుడ్డమ్మకి. పొద్దున ఎగ్ కూడా ఎంత బలవంతంగా తినిపిస్తే కానీ తినలేదు. ఇంకా దానిలో ఎల్లో కూడా తిందంట. నిజంగా చిన్నపిల్లలకి ఫుడ్ తినిపించాలంటే చాలా కష్టం కదా. ఇంక ఇప్పుడైతే రాగి జావ కూడా నేను తాగను నేను తాగను అని చెప్పి అసలు తాగలేదు. ఇంకా ఇంకా ఫుడ్ వాళ్ళ మమ్మీ అయితే ఎప్పుడు దోశనే పెడుతుందంట. మార్నింగ్ దోశ, ఈవినింగ్ దోశ. దోశ తింటే ఏం బలం వస్తుంది బుడ్డి నీకు? ఎలా స్ట్రెంత్ బక్క పీసులా ఉంటావా? బక్క పిల్లలా ఉంటుందంట బుడ్డమ్మ. సర్లే ఇంకా మనకి బూస్ట్ పిచ్చి కదా, మా బుడ్డిదానికి కూడా బూస్ట్ పిచ్చి అట్ట. బూస్ట్ పాలు అయితే తాగుతానని చెప్పేసి అంది. ఇంకా నెక్స్ట్ అలాగే కుకింగ్ కూడా చేయాలి. టైం అయితే టెన్ థర్టీ అయింది. ఇంకా పిల్లలకి పింక్ రైసు, ఎల్లో రైసు ఇలా ఏదో ఒకటి చెప్పేసి పెట్టాలి కదా. నిన్నైతే ఎల్లో రైస్ అని చెప్పి వామ్ రైస్ ఉంటుంది కదా అది చేసి పెట్టాను. ఈరోజు పింక్ రైస్ అని చెప్పి బీట్రూట్ ఫ్రై చేసి పెట్టేయడమే. హెల్దీ హెల్దీగా వాళ్ళకి పింక్ ఇలాంటివి అంటే నచ్చుతాయి కదా, అలా అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పింక్ రైస్ తింటావా?
Mm.
పింక్ రైస్ అంటే ఇష్టమా, ఆరెంజ్ రైస్ అంటే ఇష్టమా, ఎల్లో రైస్ అంటే ఇష్టమా?
Pink rice.
Pink. మాకు పింక్. నేను ఈరోజు మా బుడ్ నేనేమో రెడ్ పింక్ వేసుకున్నా, మా బే బుడ్డిదేమో బేబీ పింక్ వేసుకుంది. ఓకే అండి, మనం వంట చేసేసి మళ్ళీ కలుద్దాము. ఇంక వంట వీడియో షూట్ చేయను, బీట్రూట్ ఫ్రైయే కదా. మా బుడ్డిదాంతో Spend చేద్దాం ఈ రోజంతానే.
Bye. Bye.
Bye bye బో బో.
Bye.
ఇప్పుడు నువ్వు రైమ్స్ చెప్పాలి, ఏ టు జెడ్ లెటర్స్ రాయాలి, వన్ టు ఫిఫ్టీ నెంబర్స్ రాయాలి. స్కూల్ హాలిడేస్ అని చెప్పి అన్నీ మర్చిపోతావా?
Mm.
ఈ బుడ్డిదానికి ఫైవ్ ఇయర్స్ కదండి, ఎంత ఫుల్ ఇంగ్లీష్లో మాట్లాడుతుందంటే మా హస్బెండ్ ఇది మొత్తం ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటున్నారు. నాకే నేనే షాక్ అయిపోయానమాట. ఇప్పుడు నర్సరీ ఏదో అనుకుంటే, ఇప్పుడు నర్సరీనా ఎల్కేజీనా నువ్వు?
Two, two,
టూనా? టూకి అప్పుడే ఎందుకు వెళ్తావు ఫైవ్ ఇయర్స్కి నువ్వు? ఎల్కేజీనా నర్సరీనా ప్రీకేజీయేనా?
two, two.
Two కాదు, అబద్ధాలు పిల్ల అబద్ధాలు చెప్పేస్తుంది. నర్సరీనో ప్రీకేజీ ఏదో అయ్యి ఉంటుందండి. ఫుల్ ఇంగ్లీష్ హిందీ కూడా మాట్లాడేస్తుంది. నేను ఈవినింగ్ మేము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. తర్వాత వస్తూ వస్తూ కెఫ్టీరియా దగ్గర ఆగితే వాళ్ళతో హిందీలో ఏదేదో మాట్లాడేస్తుంది. ఓరి బాబోయ్, ఈ పిల్లకి హిందీ కూడా వచ్చా, ఇంగ్లీష్ వచ్చా, అన్నీ వచ్చా అని అనుకున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు కదా. ఇంకా పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉంది, తర్వాత స్కూల్లో జాయిన్ చేశారు, మొత్తం అంతా ఇంగ్లీష్ కదా. ఇంకా భలే మాట్లాడుతుంది అసలు. తెలుగు కూడా మర్చిపోలేదండి నిజంగా, అది గ్రేట్. తెలుగు మాట్లాడుతుంది, హిందీ మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, అన్నీ మాట్లాడుతుంది. కొట్టేయాలి బుడ్డి పిల్లనే. నువ్వు తినకపోతే మాత్రం మీ ఇంటికి పంపించేస్తా, ఇంకా చెట్టుకోను నేను. తింటావా?
Mm.
తినాలి. ఇంక బుడ్డిది బ్రేక్ఫాస్ట్ సరిగ్గా తినలేదని చెప్పేసి ఇంకా నా కోసం అలాగే బుడ్డి దానికోసం బూస్ట్ పాలు అయితే కలుపుకుంటున్నాము. ఇంకా నాకు బూస్ట్ ఫేవరెట్ పిచ్చిదాన్ని, ఇంకా బుడ్డిది కూడా తాగుతానన్నది కాబట్టి ఇద్దరికి అయితే మిక్స్ చేస్తున్నా.
మాహి వచ్చిరంగు
ఎట్టు
ఇంకా బుడ్డిదైతే పాలు తాగేసిన తర్వాత అలా మొబైల్ అయితే చూస్తుందన్నమాట. కొన్ని రీల్స్ అవేవో బొమ్మలు ఇవి ఉంటాయి కదా, కార్టూన్ నెట్వర్క్స్ ఇవన్నీ చూస్తుందన్నమాట. వాటి గురించి నాకు కొంచెం కూడా ఐడియా లేదు. మా చిన్నప్పుడు జిబుంబా అని చెప్పేసి ఒకటి వచ్చేది మాట. ఆ జిబుంబా చూసేవాళ్ళము. ఇంకా అంతకు మించి అప్పుడు ఏమీ వచ్చే కాదు. దూరదర్శన్ అని ఒక ఛానల్ ఉండేది, అందులోనే జిబుంబా ఏవో వచ్చేది మాట. జెమినీ టీవీలోనో ఐడియా లేదు, బట్ జిబుంబా ఆ సాయంత్రం ఆరు గంటలకు వచ్చేది. ఒక పెన్సిల్ ఉండేది, ఆ పెన్సిల్తో ఏదైనా డ్రాయింగ్ చేస్తే యాపిల్ డ్రాయింగ్ చేస్తే యాపిల్ వచ్చేసేది, డబ్బులు డ్రాయింగ్ చేస్తే డబ్బులు వచ్చేసేవి అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా అయితే చూసేవాళ్ళము. ఇప్పుడైతే అలాంటివి లేవు, కానీ పిల్లలు ఏవేవో కార్టూన్స్ చూస్తున్నారన్నమాట. ఇంకా నా దగ్గర పాత బట్టలు ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంకా డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పేసి అన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంకా మ్యాక్సిమం నేను వన్ ఇయర్కి సరిపడగా ఇండియా నుంచి అయితే తెచ్చుకుంటానండి. ఆ ఆ వన్ ఇయర్ కూడా ఫుల్గా అవే యూస్ చేసేస్తాను. ఇంకా మళ్ళీ కొత్త కొత్తగా దుబాయ్లో కొనుక్కోవడం ఇలాంటివి ఏం చేయను. ఇంకా వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఆ బట్టలు అనేది వేసుకోనమాట, ఇంకా మళ్ళీ కొత్తవి తీసుకుంటా. ఇంకా ఈ బట్టలన్నీ కూడా బయట మనకి చారిటీ బాక్సెస్ ఉంటాయి, ఆ బాక్స్లో వేసేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ కూడా కలెక్షన్ అంతా కూడా బయట పెట్టేశాను. కొంచెం బాగున్నవన్నీ పక్కన పెట్టుకుంటున్నా, ఇంకా బాగాలేనివన్నీ కూడా, బాగాలేనివంటే కొంచెం నలిగిపోయినవి. యాక్చువల్లీ నేను ఇంట్లో ఐరన్ చేసుకోనమాట. మ్యాక్సిమం మీరు ఏ వీడియోలో చూసినా కానీ నార్మల్గా బట్టలన్నీ అలాగే వేసేసుకుంటాను. ఏమన్నా కొంచెం మంచి బట్టలు అయితే బయట ఐరన్కి ఇస్తాను అనమాట. ఇంకా ఐరన్ చేయడం కూడా నేర్చుకోవాలి. ఇంకా చాలా మట్టికి బట్టలు అయితే బల్క్లో ఉన్నాయన్నమాట. ఇంకా మంచం మీద పెట్టినవి మ్యాక్సిమం అన్నీ కూడా ఇంకా బయట చారిటీ బాక్స్లో అయితే వేసేద్దామని తీసేసాను. అదే ఇండియాలో ఉండుంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకునేవారు శారీస్ ఇలా డ్రెస్సెస్ గటని. ఇంకా నా డ్రెస్సెస్ శారీస్ అయితే అసలు ఏమి చిరగవండి, జస్ట్ నలుగుతాయి అంతే. అది కూడా ఐరన్ చెయ్యను కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా అవుతాయి.
ఇంక దుబాయ్
ఇలా ఛాన్స్ లేదు కాబట్టి ఇంకా బట్టలన్నీ కూడా బయట చారిటీ బాక్స్ ఉంటుంది, ఇంకా అక్కడైతే వేసేస్తున్నా.
ఇక్కడైతే ఇంకా కొంచెం కందిపొడి వేసి, పెద్ద స్పైసీ ఉండదు కాబట్టి కొంచెం నెయ్యి వేస్తే తినేస్తుంది. తినేస్తా కదా పప్పుతోటి. నో కాదు తినాలి, తర్వాత పింక్ రైస్ తిందు కానీ కొంచెం నెయ్యి వేస్తాను, ఓకేనా? కొంచెం నెయ్యి వేస్తే ఏమైనా కారం ఉన్నా ఉండదు కదా. ఇంకోండి కొద్దిగా రైస్ పెట్టండి. ఈ పిల్లకి ఈ రైస్తో తినిపించడమే ఎక్కువ మాట. ఇప్పుడు ఇది తినడానికి ఎంతసేపు పడుతుందో చూడాలి.
ఇందులో ఏమేమి పౌడర్?
పౌడర్ కదా పప్పు, నీకు పప్పు అంటే ఇష్టం కదా. దా ఇలా కూర్చో, త్వర త్వరగా తినేయాలి ఓకేనా? టైం చూసావా, టూ అయిపోయింది. టూ రెండింటి వరకు తినకుండా ఎలా కూర్చుంటా చెప్పు ఒకసారి. నవ్వుతారు ఇంకా వాళ్ళు కూడా, ఈ పిల్ల ఏంటి ఇలా తినట్లేదు అని చెప్పి. కొంచెమే వేసాను, చక్కగా నెయ్యి వేసాను. దా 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 త్వరగా తినేయాలి.
అసలు కారం లేదు కదా, బాగుంది కదా? కారం లేకుండా చేశానే. అది థ్రెడ్స్, డ్రెస్కి ఉన్న థ్రెడ్ అది. త్వరగా తిన బొడ్డోళ్ళకి భోజనం తినిపించడం కూడా ఒక టాస్క్ అని ఇప్పుడే అర్థమయ్యింది అనమాట. వన్ అవర్ తింటుంది, చాలా స్లోగా కొంచెం భోజనం. సో పప్పు చేయలేదని చెప్పేసి అది దాల్ పౌడర్ ఉంటే అది వేసనమాట.
యమ్మీ.
యమ్మీ బాగుంది కదా, యమ్మీ యమ్మీగా చేస్తానే. పింక్ రైస్ కూడా తినాలి తర్వాత, పింక్ రైస్ కూడా తింటే వైట్గా అయిపోతావు.
ఇది రెడ్ రైసా?
ఇది yellow rice, it's it's orange rice. ఇది ఏ రైస్ కూడా నాకు తెలీదు. ఇదిగోండి నెక్స్ట్ అయితే పింక్ రైస్, బీట్రూట్ రైస్ అయితే పెట్టనమాట. పింక్ రైస్ పింక్ రైస్ అని చెప్పేసి అడుగుతుంది కదా, ఇది పెట్టేద్దామని. ఇది కూడా యమ్మీ ఉంటుంది పింక్ రైస్ కదా. నీ డ్రెస్ కలర్, నా డ్రెస్ కలర్ బాగుందా? సూపర్. పింక్ రైస్ బాగుంది కదా. రేపు గ్రీన్ రైస్ చేసుకుందామా? రేపు గ్రీన్ చేసుకుందామే. బుడ్డ పిల్లలకి ఏదో ఒకటి చెప్పేసి తినిపించేయాలి ఇంకంతే. ఇంకా అలాగా ఇందాక రైస్ బాగానే తింది, యమ్మీ యమ్మీగా ఉందండి చెప్పి తిందన్నమాట. పౌడర్ ఎక్కువ కారం లేదన్నమాట, అందుకని ఈజీగా తినేసింది. ఇది కూడా ఇంకా ఇందులో పచ్చిమిర్చి ఎండుమిర్చి ఏమీ లేకుండా నార్మల్గా చేసానమాట, స్పైసీ లేదు కదా. యమ్మీ స్వీట్ ఉంది కదా, సూపర్. మొత్తం ఎక్కుతున్నావు దిగుతున్నావు.
టెడ్డీ కావాలి, టెడ్డీ.
ఏం కావాలి? టెడ్డియా కొనుక్కుందామే బుడ్డి బంగారం. లూలుకైతే వెళ్తున్నామండి. ఫైనల్లీ మన ఇంట్లోకి టీవీ అయితే కొనేసుకుంటున్నాము. బుడ్డమ్మ వచ్చింది, కొత్త టీవీ అయితే కొనుక్కుంటున్నాము. <laughs> ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాము, వచ్చేస్తున్నాము, చూస్తున్నాము, వచ్చేస్తున్నాము. అదే ఏదైనా రావాలన్నా కూడా రాసి పెట్టి ఉండాలి, టైం రావాలంటారు కదా. ఈ ఇంట్లో థింగ్స్ కూడా అలాంటివే మాట. ఇప్పుడు ఫైనల్లీ టీవీ కొనేసుకుంటున్నాం. త్వరగా ఎక్కు. బుడ్డీలు కొత్త టీవీ కొనుక్కుంటున్నాం,
కొత్త టీవీ.
కొత్త టీవీ.
నందిగా బోలా నేను.
అసలు ఏమీ రెడీ అవ్వలేదు, ఎందుకంటే లూలు మా పక్కనే కదా. ఇంకా వర్క్ చేసే వాళ్ళు కూడా వచ్చేసారు, అందుకని త్వర త్వరగా వెళ్ళి తీసుకొచ్చేద్దాము, మరీ అంత హైలైట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేస్తున్నాను అనమాట. వాటర్ ఫౌంటైన్ కావాలా? ఓయ్ హ్యాండ్ పెట్టకూడదు,
అది రియల్ కాదు.
అది రియల్ కాదా? పడతావు ఇప్పుడు, పడతావు.
ఎప్పటి నుంచో ఈ టీవీ గురించి అయితే చూస్తున్నామండి. LG UHD ఏఐ థింక్ అని చెప్పేసి మనకి పన్నెండు వందలకి ఆఫర్లు అయితే వచ్చింది. నార్మల్ ప్రైస్ అయితే రెండు వేల రెండు వందలు, మన ఇండియన్ కరెన్సీలో అయితే ఫిఫ్టీ థౌజండ్. ఇప్పుడు మనకి ఆఫర్లో అయితే మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్కి అయితే వచ్చింది, అదే ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే వచ్చింది. ఒకసారి మేము ఇంచెస్ కూడా కొలుచుకుంటున్నాము, మా రూమ్కి సరిపోతుందా పెద్దదైపోతుందా అని చెప్పేసి. మళ్ళీ పెద్దదైపోతే వాష్రూమ్ డోరు తీయడానికి రాదు కదా, కానీ పెద్దది ఎందుకు తీసుకున్నామంటే ఇంకా హౌస్ షిఫ్ట్ అయిపోదామని అనుకుంటున్నాం కదండి. తర్వాత మళ్ళీ చిన్నది తీసుకుని మళ్ళీ అక్కడ ఇబ్బంది పడాలి కదా. అదే పెద్ద టీవీ అయితే మన హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఇంట్లో కూడా యూజ్ అవుతుందని చెప్పి పెద్ద టీవీనే తీసేసుకున్నాము.
దా దా వేదాలు దా వెళ్ళిపోతున్నాం. దా నువ్వు క్లేలు ఇవన్నీ వద్దు. చూసాం కదండి సిక్స్టీ ఇంచెస్ ఎల్జీ అదైతే తీసేసుకున్నాం అన్నమాట. ప్రైస్ కూడా చాలా బాగా వచ్చింది.
నేను ఒక్క చిన్న బొమ్మ తీసుకుంటా.
చిన్న బొమ్మ తీసుకుంది కానీ మనం డే టు డేకి వెళ్ళి తీసుకుందాం.
ఎలా చేయాలి?
ఏది సెలెక్ట్ చేయాలో అర్థం కావట్లేదా? దాన్ని మామయ్య వెళ్ళిపోతాడు ఇంక రా మళ్ళీని.
వద్దు, ఇది కావాలి.
చాలు చాలు తీసుకురా.
ఇంక టీవీ అయితే ఒకసారి చెక్ చేస్తున్నాము. ఇంక ఇక్కడే ఓపెన్ చేసేసి జస్ట్ ఫ్లగ్ కనెక్షన్ పెట్టేసి ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాం అనుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది ఉండదని చెప్పేసి సింపుల్గా అయితే కొనేసుకుంటున్నాం. ఎక్కువ హైలైట్ చేయట్లేదు మాట. నేను ఎప్పటి నుంచో అనుకునేదాన్ని ఇలా ఎలక్ట్రానిక్స్ కొన్నప్పుడు మంచిగా వీడియో షూట్ చేయాలని. కాకపోతే ఇంకా నాకు అంత షూట్ చేయాలని అనిపించలేదు. బట్ ఇంకా ఇదే రోజు కొన్నాం కాబట్టి ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేసేస్తున్నాను. మామూలుగా అయితే మంచిగా రెడీ అయ్యి దీనికోసం ఒక ప్రత్యేకంగా వీడియో చేయొచ్చు. బట్ ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఇంక ఇంట్లో దానికి చిన్న దానికి ఎందుకు అని చెప్పేసి. ఇంకా టీవీ అయితే చాలా పెద్దగా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎల్జీ అంటేనే క్వాలిటీ ఉంటుంది. శాంసంగ్తో కంపేర్ చేస్తే ఎల్జీ మాత్రం క్వాలిటీ బాగుంటుంది. ఏంటంటే ఐస్కి పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. శాంసంగ్ అయితే చూడడానికి మంచి గ్లేజీగా కనిపిస్తుంది, గ్లోగా క్వాలిటీగా కనిపిస్తుంది. బట్ ఐస్కి ఎఫెక్ట్ ఉంటుందంట. ఎల్జీ అయితే ఐస్కి ఎఫెక్ట్ ఉండదని చెప్పేసి అన్నారు. మేము చాలా తిరిగి తిరిగి చెక్ చేసి చెక్ చేసి ఫైనల్గా ఇది ఓకే చేసాము. ఇది న్యూ మోడల్ కాబట్టి ఆఫర్లో కూడా వచ్చింది, ఇంకా తీసేసుకున్నాము.
తీసుకుందామా?
పోయినసారి నాకుంది, అది పోయింది.
దా
ఇంట్లో ఉన్న పాత టీవీకి మధ్యలో ఇలా మార్క్లా వచ్చేసిందండి. ఇలాంటి టీవీ యూజ్ చేయడం రిస్క్ అని చెప్పేసి ఇదైతే రిమూవ్ చేసేసి పెద్ద టీవీ అయితే అదే రోజు ఫిక్స్ చేసాము. ఇంక బుడ్డిదొచ్చిన వేళ విశేషం, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాము. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటా. టీవీ తీసుకుందామని షాప్కి వెళ్తున్నాము, తీసుకోకుండానే బ్యాక్ రిటర్న్ వచ్చేస్తున్నాం అన్నమాట. కానీ ఈ రోజు అసలు తీసుకుందామన్న ఆలోచన లేదు. కానీ షాప్లో ఆఫర్ పెట్టారని లూలు నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చిందన్నమాట. ఆఫర్లో అన్నీ చూసేసరికి ఈ టీవీ అయితే ఆఫర్ ఉంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అస్సలు కొంచెం కూడా ఆలోచించకుండా ఇంకా వెంటనే వెళ్ళిపోయాము. ఇంకా బుడ్డిదేవి వచ్చింది కాబట్టి టీవీ వచ్చింది. ఇంకా బుడ్డి దాంతో ఓపెన్ చేయించేసి పూజ కూడా చేయించేశాను.
మా అమ్మకి బొట్టాడతావా? చాలు చాలు, అందరికీ బొట్లు ఇంకా చాలు చాలు. మీ నాటకాలు. కొత్త టీవీ కొనుక్కున్నాం కదా, పూజ చేయొద్దా? పూజ చేద్దామా టీవీకి? దా దిగు దిగు, పూజ చేద్దాం. ఆ దేవుడికి ఇది ఇస్తాం. అమ్మో అక్షింతలు వేయకూడదు. దా పొగ చూపించు దేవుడికి.
బుడ్డీలు నువ్వు వచ్చిన వేళ విశేషం, టీవీ కొనేసుకున్నాం మరి.